నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామ పంచాయతీ ఆవరణంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుందని నాకు చెప్పారు. అక్కడికి నేను NSTV reporter మాడ కరుణాకర్ రెడ్డి వెళ్ళగా గ్రామ ప్రజలు చాలా తక్కువగా సంఖ్యలో కనిపించారు. మీకు ముందస్తుగా తెలియదా అని గ్రామ ప్రజలకు అడిగినాను. అక్కడ ఉన్న ప్రజలు మాకు తెలియదన్నారు. మళ్లీ డాక్టర్లను అడిగాను. మేము పంచాయతీ కార్యదర్శికి చెప్పాము అన్నారు. వెంటనే నేను ఫోన్ చేసి పంచాయతీ కార్యదర్శిని మీ యొక్క గ్రామ పంచాయతీ ఆవరణలో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు, మీకు తెలుసా అని అడిగాను. నాకు తెలుసు, నేను వద్దన్నా వినకుండా హెల్త్ క్యాంప్ నిర్వహించారు అన్నారు.
మేడం, ఆధార్ కార్డు కన్ఫర్మ్ అవసరమా? ఆధార్ కార్డు లేకున్నా కూడా టెస్ట్ చేయొచ్చా? ఆధార్ కార్డు లేకపోతే ఎలాంటి టెస్టులు చేయకూడదా? చేయొచ్చా?
చేయొచ్చు, చేయొచ్చు.
లేదు, మీరు అన్నారు కాబట్టి నేను అంటున్నాను.
చేయొచ్చు. అది ఉంటే ఆన్లైన్లో ఎంట్రీ అవుతుంది కదా.
ఆన్లైన్లో ఎంట్రీ కావడానికి ఆధార్ కార్డు అందవాలి. ఆధార్ కార్డు లేకున్నా కూడా చేస్తారు కదా.
చేస్తాం. ఏం పేరు అన్న భర్త పేరు? ముత్తయ్య. బుచ్చయ్య.
హలో, చెప్పండి. ఓకే. రాజన్న సార్.
ఉచిత బీపీ మరియు షుగర్ మరియు చిన్న చిన్న రోగాల జబ్బులుంటే ఉచితంగా పరీక్షలు చేస్తున్నారు. కావున ఈ యొక్క అవకాశాన్ని చల్లూరు గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకొని, ప్రైవేట్ హాస్పిటల్లో మనం పోతాం, ఎన్నో వందల కొద్దీ వందల రూపాయలు వేల రూపాయలు ఖర్చు పెట్టి టెస్టులు చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ ఫ్రీగా తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీగా క్యాంపు పెట్టింది చల్లూరు గ్రామ పంచాయతీ ఆవరణలో. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. జస్ట్ ఈ క్యాంపు మాకు 10 10 10 ఇప్పుడే 15 నిమిషాల క్రితమే తెలిసింది. గ్రూప్లలో చూసే వరకు వచ్చింది. నిన్న నుంచి చేస్తే బాగుండు. ఇక జనాలు కూడా ఇక్కడ ఎక్కువ లేరు. నిన్న ఒకవేళ చేస్తే కనుక జనాలు బాగచ్చు తెలియదు చాలామందికి. కాకపోతే ఒక రోజు ముందు చేయాలి. ఇటువంటి క్యాంపులు చేసినప్పుడు అధికారులు ముందే, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ముందే ఒకరోజు ముందు చెప్తే చాలా ఉపయోగం ఉంటుంది. జనాలకు తెలిస్తే చాలామంది వస్తారు, చాలామంది ఉపయోగించుకుంటారు.
మీకు చాటింపు కానీ ఏది కానీ చేయలేదు గ్రామంలో నిన్న ముందస్తుగా కార్యక్రమం కానీ ఏది కానీ చెప్పలేదు, ఇక్కడ తెలిసింది.
చాటింపు కానీ ఏం తెలియదు మాకు. జస్ట్ ఇప్పుడే 10-15 నిమిషాల క్రితం తెలిసింది అంతే.
మీకు చాటింపు కానీ ఏది కానీ చేయలేదు గ్రామంలో నిన్న ముందస్తుగా సాయంత్రం కానీ ఏది కానీ చెప్పలేదు, ఇప్పుడే తెలిసింది.
చాటింపు కానీ ఏం తెలియదు మాకు. జస్ట్ ఇప్పుడే 10-15 నిమిషాల క్రితం తెలిసింది అంతే.
Name madam?
Doctor Sudha.
ఇక్కడ చలువు గ్రామానికి వచ్చారు కదా, హెల్త్ క్యాంపు నిర్వహించి ఏం చేశారు?
అవునండి.
ఇక్కడ ప్రజలకు ఏమేమి అందించారు? ఇక్కడ ఉన్న సౌకర్యాలు?
నేను అడిషనల్ డిఎంహెచ్ఓ కరీంనగర్ అండి, AIDS and leprosy. So integrated health campaign కింద ఇక్కడ చెల్లూరులో ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టడానికని అన్ని ప్రిపరేషన్స్ చేసాము. ఈరోజు మార్నింగ్ 10 o'clock start అయింది క్యాంపు. సో ఈ క్యాంప్లో ఏంటంటే ముందస్తు మేము ఒక నెల రోజుల నుంచి కూడా ప్రిపరేషన్స్ తయారు చేసుకొని మొత్తము కరీంనగర్ డిస్ట్రిక్ట్ అంతా కవర్ అయ్యేటట్టు 3.5 మంత్స్ అండి ఈ క్యాంప్స్ అన్ని జరుగుతాయి. ఇందులో హెల్త్ చెకప్ కోసము జనాలందరినీ మోటివేట్ చేయడము, వాళ్ళని తీసుకొని రావడము, వాళ్ళకి అన్ని రకాల పరీక్షలు చేయడం. మెయిన్ ఏంటంటే టీసాక్స్ వారు, Telangana State AIDS Control Society వాళ్ళు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు స్టేట్ నుంచి. వాళ్ళ ద్వారా మేము టీమ్ ఆఫ్ హెచ్ఐవి సిఫిలిస్ అంటే సుఖవ్యాధులు ఆ టెస్టులు అండ్ హెచ్ఐవి టెస్టులు ఆ టెస్టులు చేస్తారు. తర్వాత టీబీ టీం వచ్చేసి వాళ్ళు క్షయవ్యాధి సంబంధించిన తెమ్మడి పరీక్షలు చేయడము, అవసరమైన వాళ్ళకి ఎక్స్రే తీసుకెళ్ళి ఎక్స్రే చేయించడము అది చేస్తారు. మూడోది ఏంటంటే ఎన్సిడి కింద నాన్ కమ్యూనికబుల్ డిజీజెస్ అంటే బీపీ షుగర్లు ఉన్న వాళ్ళకి కూడా టెస్ట్ చేసి తగిన మందులు ఇస్తామన్నమాట, బీపీ షుగర్స్ అన్ని. తర్వాత హిమోగ్లోబిన్ టెస్టింగ్ కూడా చేసి రక్తహీనత ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వైరల్ హెపటైటిస్ అంటే హెపటైటిస్ బీసీ, ఈ జాండీస్ ఉన్న వాళ్ళకి అవి కూడా టెస్టులు చేసి మొత్తం ఈ అన్ని రకాల టెస్టులు ఈ క్యాంప్స్లో కవర్ చేస్తామన్నమాట. సో ముందస్తు మెడికల్ ఆఫీసర్ గారు ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళ స్టాఫ్ అందరినీ కూడా గ్రామంలోకి పంపించి ఈరోజు క్యాంప్ ఉందని చెప్పేసి అని చెప్పి అందరిని కూడా తీసుకొని వచ్చారు. సో అన్ని కిట్స్ అన్ని కూడా అరేంజ్మెంట్స్ అన్ని బాగా చేశారు ఇక్కడ. సో ఆ టెస్టులు అన్నీ చేసిన తర్వాత ఈవినింగ్ వరకు మేము రిపోర్ట్ అది పంపిస్తాం. సో మొత్తము ఈ 3.5 మంత్స్లో అన్ని విలేజెస్ కవర్ అయ్యేటట్టు చూస్తాం, మా ప్రయత్నం మేము చేస్తాం.
ఇక్కడ డబ్బులు ఏమన్నా ఇక్కడ ప్రజలు పెట్టుకుంటారా? ఇక్కడ?
ఇది ఉచితమండి, కంప్లీట్లీ ఉచిత ఫ్రీ హెల్త్ క్యాంప్. సో అన్ని క్యాంప్స్ ఎక్కడ క్యాంప్ జరిగినా కూడా అన్ని ఫ్రీ టెస్టింగ్ ఉంటుంది అండ్ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం ఉంటుంది. డాక్టర్ కన్సల్టేషన్ ఏమీ ఉండదు, అంత ఉచితంగా చేసే హెల్త్ క్యాంప్ అండి.